గత వీడియోకి కంటిన్యూషనే ఈ వీడియో. దాదాపుగా 10 కిలోమీటర్ల నడక తర్వాత మన సైడ్ ఆటోలు ఎలా వాడతామో ఇక్కడ కార్లు అలా అండి. ఇక్కడ ఎటువంటి ఆటోలు అయితే ఉండవు. చాలాసేపటి నుంచి ప్రయత్నిస్తున్నాను, ఒక్క కారు కూడా ఆగలేదు.
ఆయన పెద్ద ఆయన వస్తున్నాడు, నాకు తెలిసి మన కోసమే వస్తున్నాడు అనుకుంటా ఆయన. Thank you, thank you sir.
Hello.
Hello sir.
Qarang, yaxshimi?
Bukhara, Bukhara.
Buxoro.
Sir. What sir?
Ovqat.
ఈ పెద్ద ఆయన అండి రోడ్డు మీద బ్యాగ్ తగిలించుకుని నిలబడ్డా కదా, ఎండలో ఉన్నానని చెప్పి రా ఆ దరికి వచ్చామని తినేల్దు కానీ అని చెప్పి తీసుకెళ్తున్నారు. ఇక్కడ తబాకా అని ఉంది, అంటే ఒక చిన్న రెస్టారెంట్ లాగా అనుకుంటానండి. లోపలికి వెళ్ళంగానే ఆయన ఏం తింటామని అడిగారు. ఫస్ట్ అయితే ఒక మాంసం చూపించారు, అది ఎందుకో బీఫ్ అని అనిపించింది, అందుకే వద్దని చెప్పేశాను.
Chicken beef? No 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 no.
Hindlar.
ఏంటి గవల్లా ఉంది? No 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 no.
Bu ham bilmaydimi?
ఇక్కడ వీళ్ళకి బొత్తిగా నా భాష అర్థం కావట్లా, వాళ్ళ భాష నాకు అర్థం అవ్వట్లేదు, అంతా కూడా మూగ సైగలే అండి. ఇంకా చివరిగా ఆయన కోడిగుడ్లు అయితే చూపించాడు, ఓకే అని చెప్పాను.
To'rtta bilanmi?
4000?
Ha.
Okay okay.
To'rtta.
ఈ సెంట్రల్ ఏషియా దేశాల్లో మీరు ఎక్కడికి వెళ్ళినా మంచినీళ్ళు అయితే ఇవ్వరు, ఖచ్చితంగా వాటర్ బాటిల్ కొనుక్కొని తాగాలి. కాబట్టి ఏంటంటే దానికి ఆల్టర్నేట్గా వీళ్ళు టీ అయితే ఇస్తారండి. టీ అంటే ఏం లేదు, జస్ట్ టీ పొడి ఫ్లేవర్ కొంచెం ఉంటుంది, వాటర్ లాగే. అలాగే మనం ఏ ఆర్డర్ చెప్పినా ఇట్లా రొట్టె మొక్క అయితే ఇస్తారు ఈ సెంట్రల్ ఏషియా దేశాల్లో. ఉజ్బెకిస్తాన్, కజకిస్తాన్, కిర్గిస్తాను, తజికిస్తాను, తుర్కేమిస్తాను, ఎక్కడికి వెళ్ళినా ఇంతే.
ఉప్పు ఉండదు, కారం ఉండదు, పంచదార కూడా ఉండదు.
ఏదో బ్రతకాలంటే తినాలి కదా అన్నట్టు ఉండిద్ది. ఇంకా ఆ తర్వాత కూరగాయల సలాడ్ కూడా తీసుకొచ్చి ఇచ్చాడు.
ఓ
బిల్ ఎంత అయిద్దా ఏంటా అని ఆందోళనగా అయితే ఉందండి. ఇందాక మన గుడ్లు చూపించాడు కదా, ఇదిగోండి ఆమ్లెట్లు అయితే వేసి తీసుకొచ్చాడు అనమాట. ఇప్పుడు ఇది తినడం పెద్ద టాస్క్, ఎందుకంటే అది చూడండి సగం ఉడికి సగం ఉడకలేదు ఆమ్లెట్, చాలా కష్టం తినడం. ఇంకా దాని రుచి ఎలా ఉందంటే
మానవ మాతృడి వల్ల కాదండి ఇలాంటిది తినడం. ఫుడ్. ఆయన్ని డబ్బులు ఎంత అని అడుగుతుంటే డబ్బులు ఏమొద్దని అంటున్నాడు. No no, how much
Kerak emas, kerak emas.
money money అంటే ఆయన అర్థం ఏంటి, డబ్బులు వద్దులే నువ్వు బలంగా తిను మంచిగా ఉండు అని అంటున్నాడు ఆయన. ఇందాక ఆయన 4 అంటే 4000 అనుకున్నా, 4000 కాదు 4 ఆమ్లెట్లు, తప్పుగా అనుకున్నాం. డబ్బులు అంటే మానవత్వం ఇంకా ఉంది. ఆయన డబ్బులు వద్దన్నాడు కదా, సో అందుకని ఏంటంటే మన సైడ్ నుంచి చిన్న కానుక,
Ha, rahmat.
Gift
Thank you.
కుండానే హోటల్కి తీసుకెళ్లి భోజనం పెట్టాడు. అన్నదాత సుఖీభవ. ఈ ఉజ్బెకిస్తాన్ వాళ్ళు చూపించిన ప్రేమని ఎప్పటికీ మర్చిపోలేను. ఈ వీడియో నిదర్శనం. ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. నేను బుఖారా చేరుకున్నానా లేదా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.